Hello friends, ఈ వార్త మీకోసం, నా కోసం, మనందరి కోసం. కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద ఘటన తర్వాత అందరిలో కూడా కోపం విపరీతంగా రగిలిపోతుంది. ఎలాగైనా సరే ఆ తీవ్రవాద మూకల్ని, అరాచక శక్తుల్ని, వాళ్ళకి మద్దతుగా ఉంటున్న పాకిస్తాన్కి సంబంధించిన సైన్యం లేకపోతే వాళ్ళ అధికారులు, ఇలాంటి వాళ్ళందరినీ ఏరిపారేయాలంటూ మనందరిలో కూడా ఒక విధమైన పగ, ప్రతీకారం అనండి విపరీతంగా పొంగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఘటనకు సంబంధించిన ఎలాంటి వార్త వచ్చినా మనం దాన్ని షేర్ చేసేస్తున్నాము. అలాంటి వార్తల్ని వీలైనంత ఎక్కువ మందికి తెలపాలని మనం తాపత్రయపడతాం. కానీ ఈ విషయంలోనే జాగ్రత్తగా ఉండాలంటూ కేంద్రం ప్రకటించింది. ఒక అడ్వైజరీని రిలీజ్ చేసింది. ఏంటంటే ఇప్పుడు ఆర్మీ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతుంది, కొన్ని యాక్షన్స్ తీసుకోబోతుంది అన్న సంకేతాలు వస్తున్నాయి. అలాంటిది ఏదైనా జరిగితే ఆర్మీ అంటే డిఫెన్స్కి సంబంధించిన ఫోర్సెస్ ఏదైనా యాక్షన్లో ఉన్నప్పుడు దానికి సంబంధించిన వీడియోలు ఏమైనా మీ దగ్గర వస్తే లేదా సోషల్ మీడియాలో వస్తే ఇమీడియట్గా వాటిని షేర్ చేయడము, లేకపోతే మీ మీ యూట్యూబ్ ఛానల్స్లోనో, డిజిటల్ media ప్లాట్ఫామ్స్లోనో, టీవీ ఛానల్స్లోనో వాటిని రిలీజ్ చేయొద్దు, లైవ్లు పెట్టొద్దు, దాని మీద మీరు మాట్లాడొద్దు. ఎందుకంటే వచ్చిన వార్త ఎంతవరకు నిజమో కాదన్నది మీకు తెలియదు. ఇవి రెండు అంశాలు. ఒకటి ఏంటంటే జరుగుతున్న డిఫెన్స్కి సంబంధించిన కార్యకలాపాలని, ఇన్సిడెంట్లని లైవ్లో చూపించొద్దు అనేది ఒక వాక్యం. రెండవ సెంటెన్స్ ఏంటంటే వచ్చిన వార్త ప్రతిదీ కూడా నిజమో కాదో చెక్ చేసుకోకుండా టెలికాస్ట్ చేయడమో లేకపోతే మీ యూట్యూబ్ ఛానల్స్లో పెట్టేసుకోవడం లాంటివి చేయొద్దు. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి, చూపించకూడనటువంటి అంశాలు ఉంటాయి. దేశ భద్రతకు సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ చాలా పెద్ద పదం ఇది, దేశ భద్రతకు సంబంధించిన అంశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఇమీడియట్గా ఏదో మీలో ఉన్నటువంటి ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతేనో లేకపోతే వీలైనంత ఎక్కువ మందికి దీన్ని షేర్ చేయలేని తాపత్రయంలోనే మీరు ఫార్వర్డ్లు కొట్టొద్దు. వచ్చింది నిజమో కాదో చెక్ చేసుకోండి. ఒక ట్రస్టెడ్ వెబ్సైట్స్ ఉంటాయి లేదా ట్రస్టెడ్ news ఏజెన్సీస్ ఉంటాయి. అలాంటి వాటి నుంచి తీసుకున్న వార్తలను మాత్రమే మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని, అంటే ఒకసారి షేర్ చేసే ముందు అంటే దాని ఒక నిమిషం పడుతుంది కదా, ఇంకొక నిమిషం కేటాయించి అది నిజమో కాదో చెక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే దాన్ని షేర్ చేయండి. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మీకు ఈ మెసేజ్ మీరు ఎప్పుడో చూసుంటారు. ఎక్కడో ఎవరికో యాక్సిడెంట్ అయింది, 2 కిడ్నీలు అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి చెప్పండి, ఆ కిడ్నీలు వాళ్ళు డొనేట్ చేస్తారని చెప్పి ఒక మెసేజ్ మీరు చూసే ఉంటారు ఖచ్చితంగా ఎక్కడో చోట. దానికి ఒక నెంబర్ ఉంటుంది. కానీ దాన్ని ఫార్వర్డ్ చేసే ఏ ఒక్కరు కూడా ఆ నెంబర్కి ఒక్కసారైనా ఫోన్ చేసి అది నిజమో కాదో తెలుసుకోరు. గడిచిన 5 ఏళ్ల నుంచి, కరోనా కంటే ముందు నుంచి అది సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంది ఆ మెసేజ్. అది పక్కా ఫేక్ మెసేజ్. అది ఇదే చెప్తున్నమాట. వచ్చిన వార్త నిజమో కాదో చెక్ చేసుకోకుండా ఒక్క నిమిషం ఆ నెంబర్కి ఫోన్ చేస్తే తెలిసిపోతుంది అది ఫేక్ మెసేజా జెన్యూనా అనేది. కానీ అలా చెక్ చేయరు ఎవరు, ఆ తాపత్రయం ఉండదు. ఇమీడియట్గా దాన్ని వేరే తోసేయాలి, మనకు ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపుల్లో తోసేయాలనే ఒక పిచ్చి ఆరాటం తప్ప. సో అలాంటివి ఏది పట్టించుకోవద్దు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని దేశ సమైక్యతకు, దేశ భద్రతకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఇది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని మీరు ఫార్వర్డ్ చేయండి. అంతేగాని అసలు ఫార్వర్డ్ చేయకపోవడం మంచిది. అధికారిక వర్గాలు వాటి గురించి వివరణ ఇస్తాయి, లేదా దానికి సంబంధించిన వివరాలు మీకు అందజేస్తాయి. అంతేగాని మీరు తాపత్రయపడిపోయి మీకున్నటువంటి ఒక దేశభక్తిని చూపించేసుకోవాలని ఒక తాపత్రయంలో ఇలాంటి పనులు చేయొద్దని చాలా క్లియర్గా చెప్పింది. ఇంకోటి, కొన్ని చూపించకూడని అంశాలు ఉంటాయి. అలాంటి వాటిని రక్తంతో కూడిన విజువల్స్ కొన్ని ఉంటాయి, లేకపోతే చూపించకూడని కొన్ని ఉంటాయి దేశ భద్రతకు సంబంధించి. అవి ఏమి మీరు పట్టించుకోకుండా ఫార్వర్డ్లు కొట్టేయడాలు, యూట్యూబ్ ఛానల్స్లో పెట్టేయడాలు అంటే చేయొద్దు. ఇది కూడా చాలా క్లియర్గా చెప్పింది. ఇంకొక ముఖ్యమైన విషయం, వచ్చిన విజువల్స్లో చాలా పాత సంఘటనలకు సంబంధించిన పోస్టులు కొన్ని ఉంటాయి, సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి, వాటిని ఫార్వర్డ్లు చేయొద్దు. అంటే మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కార్గిల్ యుద్ధానికి సంబంధించిన సంఘటనలు, లేకపోతే ఇతర పాత యుద్ధాలకు సంబంధించినవో, లేకపోతే మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించినవో కొన్ని విజువల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిని ఇప్పుడు జరుగుతున్నట్టుగా చూపించొద్దు. ఇది చాలా పెద్ద క్రైమ్ అవుతుంది. ఇది ఎక్కువ మంది దృష్టి పెట్టాల్సిన అంశం అనమాట. చాలా చాలా పాత ఇన్ఫర్మేషన్ మనకు సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటుంది, అది నిజమో కాదో తెలియదు. మనం దాన్ని ఫార్వర్డ్ చేసేస్తే మనం చిక్కుల్లో పడతాం. ఇంకొకటి, అసలు మన దేశానికి సంబంధం లేని ఇష్యూస్ ఏవో జరుగుతూ ఉంటాయి, ఎక్కడో సోషల్ మీడియాలో దొరుకుతాయి, మిలిటరీ ఆపరేషన్ సంబంధించో తీవ్రవాదులకు సంబంధించిన వాటిని కూడా తీసుకొచ్చి ఇప్పుడు జరుగుతున్నట్టుగా చూపించొద్దు. ఇదంతా కూడా మిస్ఇన్ఫర్మేషన్ అవుతుంది, మిస్కాండక్ట్ కూడా అవుతుంది. మీరు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో పడతారు. ఇది చాలా సీరియస్గా చెప్పింది. ఎలాంటి అంశం ఉన్నా, ఎలాంటి వివరాలు ఉన్నా డిఫెన్స్ పరంగా మేము అందజేస్తాం. కానీ డిఫెన్స్ కార్యకలాపాలకు సంబంధించి మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ మీ డిజిటల్ ప్లాట్ఫామ్స్లోనూ టీవీ ఛానల్స్లోనూ వాటిని టెలికాస్ట్ చేయొద్దు. అయితే టీవీ ఛానల్స్కి, news ఛానల్స్ సంబంధించి మానిటరింగ్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు వేస్తున్న విజువల్స్ కావచ్చు, ప్రసారం చేస్తున్న వార్తలు కావచ్చు, అవన్నీ జెన్యునా కాదని మానిటరింగ్ చేసే ఒక వ్యవస్థ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఎంతో కొంత అకౌంటబిలిటీతో ఉంటారు. కానీ సోషల్ మీడియాకి అది ఉండదు. కాబట్టి ఇమీడియట్గా వచ్చింది నిజమో కాదో చెక్ చేసుకోకుండా మనం ఫార్వర్డ్ చేసేస్తాం, లేదా మనం మన ప్లాట్ఫామ్స్లో పోస్ట్ చేసేస్తాం. అందుకని మనకి సామాన్యులుగా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు నేను పనిచేస్తున్న ఛానల్ ఉంది ఏబీపీ నెట్వర్క్, ABP Desam, 100 ఏళ్ల పైపడ్డ ఛానల్ ఇది, 100 ఏళ్ల పైపడ్డ నెట్వర్క్, news నెట్వర్క్ ఇది. కాబట్టి ఖచ్చితంగా మేము 1కి 2 సార్లు చెక్ చేసుకుని ట్రస్టెడ్ వెబ్సైట్ నుంచి లేకపోతే ట్రస్టెడ్ news ఏజెన్సీ నుంచి వచ్చిన న్యూస్ని 1కి 2 సార్లు చెక్ చేసుకుని మేము ప్రసారం చేస్తాం. ఇలాంటివి ఎంతమంది పాటిస్తారు? అది చాలా తక్కువ, చాలా తక్కువ మంది కదా. యూట్యూబ్ ఛానల్స్ ఎన్ని ఉన్నాయి మీకు తెలుసు, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. 1కి 2 సార్లు చెక్ చేసుకునే తాపత్రయం వాళ్ళు ఉండదు, వచ్చింది వచ్చినట్టే పెట్టేస్తారు. బల్లి తోక, జిల్లేడు మొక్క ఇలాంటివి పెట్టుకుంటే ఇంట్లో దరిద్రం రాదని ప్రసారం చేసే ఛానల్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళ నుంచి మనం అకౌంటబిలిటీ ఏం ఆశిస్తాం మనం? కాబట్టి యూట్యూబ్లో చూసిన ప్రతిదాన్ని కూడా నమ్మొద్దు, ముఖ్యంగా డిఫెన్స్ ఇష్యూస్కి సంబంధించి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, ఈ యూట్యూబ్ ఛానల్స్లో వ్యూస్ పెరుగుతాయి, దేశానికి సంబంధించి దేశభక్తికి సంబంధించి ఒక 4 మాటలు ఈ టైంలో మాట్లాడేస్తే మనకు వ్యూస్ వచ్చేస్తాయన్న తాపత్రయంతో అనవసరమైన పిచ్చి పిచ్చి మాటలు, వాస్తవాలు నిర్ధారించుకోకుండా జనాన్ని రెచ్చగొట్టేలాగా వ్యూస్లో వ్యూస్ కోసం news పెట్టేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ యూట్యూబ్ ఛానల్స్ ఉంటుంది భయ్య, మాస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే చెక్కేస్తారు భయ్య, మామూలుగా చెక్కారు మిమ్మల్ని. ఇలాంటి పిచ్చి పిచ్చి news, నిర్ధారణ లేని news ప్రసారం చేసి వ్యూస్ తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తే చాలా భయంకరంగా ఉంటుంది గవర్నమెంట్ యాక్షన్. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అందరూ బాధ్యతగా ఉండాలి, మీరైనా నేనైనా మనమందరమైనా. అదే కేంద్రం చెప్తుంది. వచ్చే news కన్ఫర్మ్ కాకుండా లేదా కన్ఫర్మ్ చేసుకోకుండా ఫార్వర్డ్ చేసేది మీ ఫ్యామిలీ గ్రూపుల్లో కావచ్చు, మీ పర్సనల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, వాటిని పోస్ట్ చేయకండి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం చాలా ఈజీ. అది నిజమా కాదు ఒకటి రెండు సార్లు మీరు ట్రై చేస్తే దొరికేస్తుంది. అలాంటి ట్రస్టెడ్ వెబ్సైట్లోనో, ట్రస్టెడ్ news ఏజెన్సీలోనో, ట్రస్టెడ్ ఛానల్స్లోనో వచ్చిన వార్తలు మాత్రమే నమ్మండి. తొందరపాటుతో ఒక తాపత్రయంతో వాటిని ఫార్వర్డ్ చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ఇదే కేంద్రం చెప్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. జై హింద్.